ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో తీసుకొచ్చిన వికసిత్ భారత్ రోజ్గార్ ఔర్ అజీవికా మిషన్ నూతన చట్టం గ్రామీణ అభివృద్ధిలో ఒక విప్లవాత్మకమైన ముందడుగు అని బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి పేర్కొన్న. నిజామాబాద్ జిల్లా బీజేపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలో ఈ చట్టంపై గందరగోళం సృష్టించి సామాన్య ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు కాంగ్రెస్, ఇతర ప్రతిపక్ష పార్టీలు అసత్య ప్రచారాలు చేస్తున్నారని అన్నారు. గతంలో ఉన్న మహాత్మా గాంధీ నరేగా పథకం కింద 100 రోజులు మాత్రమే పని కల్పించారు. కానీ ఈ నూతన చట్టం ద్వారా 125 రోజుల ఉపాధి లభిస్తుందని, కొత్త చట్టం వల్ల గ్రామీణ కార్మికులు తమ ఉపాధిని కోల్పోతారని తెలిపారు.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తై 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 నమో నమః. నా పేరు బాహి శ్రీనివాస్ శర్మ, ఇందూర్ గాయత్రి అర్చక పురోహిత సమాఖ్య ఇందూర్ సంఘము మాది. మేము ఈ సంఘం నుంచి ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. విషయం ఏమిటంటే, మన ఇందూరు నగరంలో బిఎల్ఎన్ గార్డెన్ అనేటువంటి ఒక ఫంక్షన్ హాల్, ఆ లైన్లో గల ఒక వెంచర్లో మణిదీపేశ్వరి అమ్మవారు వెలిసిందని చెప్పేసి ఒక కాకతీయ ఇంజనీరింగ్ కాలేజీలో మేడం గారు అందులో జాబ్ చేస్తారట. మరి ఆమె ఇంజనీరింగ్ కాలేజీలో చదువు చెప్పే గురువు. మరి ఆ గురువు అందరినీ కూడా విద్యార్థులను కానీ ఈరోజు మన సంఘములో ఇది సనాతన ధర్మము, హిందూ ధర్మము, ఈ ధర్మంలో యువతనందరినీ కూడా మన హిందూ ధర్మాన్ని, మన యొక్క కట్టుబాట్లను అన్నీ నేర్పాల్సినటువంటి ఆ యొక్క విద్యా గురువు ఇంజనీరింగ్ కాలేజీలో చేసేటామె ఆమె యొక్క మణిద్వీపం అనేటటువంటి అమ్మవారు మా దగ్గర మా కాలనీలో వెలిసిందని చెప్పి, మా ఇంటిలో వెలిసిందని చెప్పి, అదేవిధంగా ఈ యొక్క ఇల్లు కూడా కట్టడము ఆ అమ్మవారే నాకు కట్టించింది అని ఆమె చెప్తున్నది. అమ్మవారే కట్టించిందట ఆ ఇల్లును. ఆ అమ్మవారి ఇల్లే దాని పేరు పెట్టుకొని అందరినీ కూడా అక్కడికి ఎలా అందరూ కూడా అట్రాక్ట్ అయ్యారంటే ఆమె ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, అదేవిధంగా యూట్యూబ్ ద్వారా ఇవన్నీ ఆమె ఇవాళ మీడియాను వాడుకొని అన్నీ కూడా ఆమె అన్నీ కూడా చూయించేసి అందరినీ కూడా అక్కడ ఎట్లా అయిపోయిందంటే జనము ఒక మంచి తిరుపతిలో కూడా అంత జనమున్నట్టుగా అక్కడికి రావడము, దానికి లైన్లు కట్టడము, అక్కడ కొందరిని ఐడెంటిటీ కార్డులు వేసి వాళ్ళందరినీ కూడా శిష్యులుగా చేసుకొని వాళ్ళందరూ కూడా అమ్మవారి యొక్క గురించి చెప్పడము. అంటే ఎట్లా చెప్తున్నారు అని అంటే, మణిద్వీప వర్ణన అంటే ఏంది? మణిద్వీపం అనేటటువంటిది ఒక ఆడవాళ్ళు మాత్రమే అందులో ఉంటారు. ఒక్క మగ పురుగు కూడా అక్కడానికి రావడానికి వీల్లేదు. రక్షక భటులు కానీ సేవకులు కానీ ఎవరైనా కూడా అందరు అమ్మవార్లే ఉంటారు. అదొక మంచి ద్వీపం. ఆ ద్వీపం పేరు వినాలంటేనే నోటి నుంచి రావాలంటేనే భయం అవుతుంది. అటువంటి దాన్ని ఆమె అమ్మవారుగా సృష్టించేసి అక్కడికి అందరినీ రావడము మళ్ళీ అట్లా ఎట్లా చేస్తుందంటే, అమ్మవారు దేనికోసం ఉద్భవిస్తారు?
ఏదైనా దుష్ట సంహారం చేయాలంటే, శిష్ట రక్షణ చేయాలంటే, ఏదైనా అవసరం ఉన్నప్పుడు అమ్మవార్లు ప్రత్యేకించి వస్తారు. అది ఎవరు వేరుకుంటారు? సాక్షాత్ దేవుళ్ళు కూడా అమ్మవారి దగ్గరకు పోయి వాళ్ళ బాధ మొరపెట్టుకుంటారు. అటువంటి అమ్మవారిని ఈమె ఇవాళ నా దగ్గరకు వచ్చింది, నా ఇంట్లో ఉంది, నాకు ఇల్లు కట్టించింది అని చెప్పి పబ్లిక్ను, వచ్చినటువంటి ప్రజలను పక్కతో పట్టిస్తూ, అదేవిధంగా ఆమె ఎట్లా చేస్తుందంటే, పోని వచ్చిన వారికి ఇంత ప్రసాదం పెట్టి అమ్మవారి దర్శనం కాకుండా ఎవరికో ఏమో వస్తుంటే కొట్టడము, తిట్టడము, అదేవిధంగా దూషించడము, ఇటువంటి అన్నీ కూడా చేయడం జరుగుతుంది ఆమె. అదేవిధంగా క్లిప్సింగ్ కూడా ఉన్నాయి. క్లిప్సింగ్ ఏమని ఉన్నాయి? అన్ని క్లిప్పింగ్లో ఆమె పండబెట్టి పటాపట కొడుతున్నది, తన్నుతున్నది, దూషిస్తున్నది. అంటే వల్గర్ మాటలు. ఏదైనా అమ్మవారు మనం ఎవరైనా పంతుల దగ్గరికి మీరు వచ్చిండనుకోండి, కూర్చోండి అని చెప్పి మంచి సమాధానం ఇస్తాం, కానీ తిట్టడం అనేది ఎక్కడ జరగదు. గుడికి వచ్చినా కూడా మీకు అర్చన చేయించి ప్రసాదం ఇచ్చి చేస్తాం. అది మా వృత్తి. మేము వేదం చదువుకున్నామండి. 4 వేదాలు ఉంటాయి, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదం, అథర్వణవేదం. ఇవన్నీ కూడా వేదాలు చదువుకొని మేము ఎంతో 15-16 సంవత్సరాలు మాదంతా దృష్టి దాని మీద పెట్టి మేము చదువుకొని వచ్చి బయటకు వచ్చిన తర్వాత మీ అటువంటి వాళ్ళందరికీ కూడా మేము ఆశీర్వాదం ఇవ్వడము, ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మేమేం చెప్తాము, మొట్టమొదట గుడికి వెళ్ళండి, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, నవగ్రహాలకు వెళ్ళండి, ప్రదక్షిణ చేసుకోండి, మీకు అంతా బాగా జరుగుతుందని చెప్తాం. అంతేగాని మీరు మాకు డబ్బులు ఇవ్వండి, మేము అది చేస్తాం, మీకు దించుతాం, నిమ్మకాయలు దింపుతాం, అవి ఇవన్నీ చెప్పాం. ఏ బ్రాహ్మడు కూడా చెప్పాడు. ఏం చెప్తాడు బ్రాహ్మడు? ఆశీర్వాదం ఇస్తాడు, గుడికి వెళ్ళండి, భగవంతుని దర్శించుకోండి, భగవత్నామన చేయమని చెప్తాడు. అంతే తప్ప మీకు కొట్టడమో తిట్టడమో ఎక్కడైనా మీరు కూడా చూసి ఉండరు, మీ అందరికీ తెలుసు. అటువంటిది ఇవన్నీ కూడా క్లిప్సింగ్స్ ఉన్నాయి. మేము చెప్పింది అంబదం అయితే మీరు క్లిప్సింగ్ చూడండి. అదేవిధంగా మా యొక్క వేదాన్ని కూడా ఆమె కించపరుస్తున్నది. ఎట్లా? ఇప్పుడు అమ్మవారు వచ్చిందన్నది, మరొక 10 మంది బ్రాహ్మణులను పిలిచి దానికి స్థిర ప్రతిష్టనో చర ప్రతిష్టనో చేసి దానికి అందులో శక్తులన్నీ లీనం చేసి అప్పుడు ప్రాణప్రతిష్ఠ చేయాలి. అలా చేసిందా? చెయ్యలేదు. విగ్రహం తీసుకొచ్చింది, అక్కడ పెట్టింది. మరి ప్రాణప్రతిష్ఠ చేయనప్పుడు ఒక వ్యక్తి, ఒక అమ్మవారు ఒక రూపం, ఇప్పుడు వినాయకుడు నవరాత్రులు చేస్తాం, వినాయకుడి మీద చేతి పెట్టి ప్రాణప్రతిష్టాపన చేస్తేనే అక్కడ వినాయకుడు వచ్చి కూర్చుంటాడు అందులో. అంతకుముందు అది బొమ్మనే. కాబట్టి ఇప్పుడు ఆమె ఏ దేవత పూజ పెట్టి చేసినా అది బొమ్మ మాత్రమే, అందులో ప్రాణం లేనిది, ప్రాణప్రతిష్ఠ చేయండి అమ్మవారు ఎట్లయితుంది? ఏ అమ్మవారిని నువ్వు పూజిస్తున్నావు? మణిద్వీపం అని ఒక పేరు పెట్టుకున్నాం అంతే. అమ్మవారు మణిద్వీపంలో ఎన్ని అమ్మవార్లు ఉన్నాయి, ఎన్ని శక్తులు ఉన్నాయి, ఆమెకి ఏమైనా తెలుసా? ఆమె వేదం చదువుకున్నదా, లేకుంటే పూజలు చేసిందా? లేకుంటే ఇవాళ నేను క్యాస్ట్ గురించి మాట్లాడకూడదు కానీ మరి ఆమె బ్రాహ్మణ కులంలో పుట్టిందా? మరి వాళ్ళు బ్రాహ్మణులా? వాళ్ళకి శక్తి ఉందా? ఎందుకు చేస్తున్నది ఇవన్నీ? ఆమె మాకు వివరణ ఇవ్వాలి. మీ మాకే కాకుండా మీ ఎలక్ట్రానిక్ మీడియాకు, మీ ప్రింట్ మీడియాకు కూడా ఆమె నిజాలు చెప్పాలి. ఎందుకంటే తప్పు చేయనప్పుడు వ్యక్తి భయపడకూడదు. నేను తప్పు చేస్తలేను, ఈ విధంగా నాకు వచ్చిందని మీ అందరినీ ఆమెనే ప్రెస్ మీట్ పెట్టాలి. మేము ఎట్లా పెడుతున్నాం ప్రెస్ మీటు, ఆమె కూడా ప్రెస్ మీట్ పెట్టి నేను తప్పు చేస్తలేను, నేను న్యాయం చేస్తున్నాను, నేను ఎవరి దగ్గర ఏం చేస్తలేను, కొట్టడం లేదు, తిట్టడం లేదు, ఆమె నిర్భయంగా చెప్పాలి. ఆమె ఏదో తప్పు చేస్తుంది కాబట్టే ఆమె చేస్తుంది. నేనేమనుకుంటున్నా అంటే ఇవాళ అక్కడ ఉన్నటువంటి వెంచర్ ఏదైతే ఉందో మరి అందులో ప్లాట్లు అమ్ముడు పోతలేవో, మరి లేకుంటే ఇవాళ రేపు కొత్త ఫ్యాషన్ అయిపోయింది, ప్రతి వెంచర్లో టెంపుల్ కట్టడము, టెంపుల్ కట్టి అక్కడ డెవలప్ చేయడము, మళ్ళీ ప్లాట్లు అమ్ముకోవడం. ఈ విధంగా అక్కడ కూడా మరి ఎవరైనా వెంచర్ వాళ్ళు ఆమెతో చేయిస్తున్నారేమో, మరి ఈ విధంగా చేస్తే అక్కడ ఒక టెంపుల్ అయిపోతే పక్కకున్న ప్లాట్లు అమ్ముడు పోతాయనేటటువంటిది కూడా కావచ్చు అనేటటువంటి 100% నాకు అనిపిస్తుంది. అంతేకాకుండా రెండోది, ఆమె ఈ విధంగా సనాతన ధర్మంను, హిందూ ధర్మంను పక్కతోవ పట్టించి దీన్ని కూడా ఇప్పుడే నమ్మటం లేదండి. ఇప్పుడు మేమున్నాం, పూజారులను ఎవరు నమ్మటం లేదు. ఎందుకంటే మేము అన్ని తప్పు చెప్తున్నాం, మీరు పూజారులన్నీ డబ్బుల కోసం చేస్తున్నారని మాకు అంటున్నారు. మరి మీరు పూజారులు డబ్బుల కోసం, మేము సొంతగా బ్రాహ్మణులము, మేము విద్య నేర్చుకున్న వాళ్ళం, మమ్మల్ని మీరు ప్రశ్నిస్తున్నారు ఏమని, మీరంతా తప్పుడు పూజలు చేస్తున్నారు, మీరు డబ్బుల కోసం చేస్తున్నారని కొందరు వ్యక్తులు ప్రశ్నిస్తున్నారు మమ్మల్ని. ప్రశ్నించినప్పుడు మరి మమ్మల్ని మేము వేదాన్ని నమ్ముకొని, మేము పురోహితాన్ని నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళము, మమ్మల్ని మీరు ప్రశ్నిస్తున్నప్పుడు మీరు అక్కడ వెళ్ళి ఆమెను ఎందుకు ప్రశ్నించరు? ప్రశ్నించాలి ఖచ్చితంగా. మీరు ఎందుకు చేస్తున్నారు? ఇదేమన్నా మార్కెట్లో సూపర్ మార్కెటా, లేకుంటే మన ఇడ్లీ దుకాణమా, టిఫిన్ దుకాణమా? ప్రతి ఒక్కరు ఒక దుకాణం పెట్టుకుంటా పోతే ఇదేం దుకాణం ఇది? మీరు అది ఏం దుకాణం ఓపెన్ చేసిండ్రు? ప్రతి ఒక్కరు గుడి పేరు మీద ఇవాళ అవలీలగా డబ్బులు వస్తున్నాయి, పూజ పేరు చెప్పి సంపాదించడం అవలీలగా డబ్బులు వస్తున్నాయి. అందుకని చెప్పి కూర్చున్న జాగల డబ్బులు సంపాదించేటటువంటిది ఇది ఒక్కటే ఉన్నదన్న ఉద్దేశంతో వాళ్ళు చేయడం జరుగుతున్నది. ఇది చాలా తప్పు. ఆమె చేసేటటువంటిది ఇది మణిద్వీపవర్ణ అనేటువంటి గుడి ఎక్కడ లేదండి, నాకు చూపించండి. ఎక్కడన్నా మణిద్వీపవర్ణ అనే గుడి ఉందా? లేదు. ఎప్పుడు మణిద్వీపవర్ణ చదువుతారు? కొత్తగా గృహప్రవేశం అయితేనో లేకుంటే కొత్తగా పెళ్లి జరుగుతానో ఆ ఇంట్లో అన్నీ బాగుండాలని ముత్తైదులందరూ సువాసినులందరూ కూర్చొని పుస్తకం పట్టుకొని మణిద్వీపవర్ణన చదువుతారు. అంతవరకే ఉంది. అంతకు మించి మణిద్వీపవర్ణ గుడి ఎక్కడ లేదు, ఏమీ లేదు. కాబట్టి దయచేసి ఈ మీ ప్రింట్ మీడియా, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ దయచేసి మీ ముందుకు మేము ఎందుకు వచ్చినామంటే దీన్ని నిజానిజాలు తెలియజేసే హక్కు ఒక మీ దగ్గరనే ఉంది. కాబట్టి ఇవాళ మేము ఇంత కష్టపడి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా దగ్గరకు వచ్చి ఇంత ఘోష చెప్పడం ఎందుకంటే దీని నిజానిజాలు మీ ఒక్కరికే సాధ్యం, మీరు ఒక్కరే ఖచ్చితంగా దీన్ని బయటకు తీసుకురాస్తారన్న ఉద్దేశంతో మీకు జరిగిన వివరాలన్నీ చెప్తున్నాము. ఖచ్చితంగా ఇందులో ఉన్నటువంటి నిజానిజాలు మీకు తెలియజేయాలి. అంతేకాకుండా మీ మీడియాకు వచ్చే ముందు కూడా కమిషనర్ ఆఫ్ పోలీస్ సిపి గారికి వెళ్ళడం జరిగింది. సిపి గారి దగ్గర మేము ఒక మెమోరాండం ఇచ్చాం. సార్, ఈ విధంగా ఇక్కడ జరుగుతోంది, ఇది మీరు నిజానిజాలు నిగ్గు తేల్చండి. ఎందుకంటే సార్, ఇది హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని మనం కించపరుకున్నట్టు అవుతుంది సార్. ఇది దయచేసి మీరు గమనించండి. ఇది ఇలా చేసుకుంటూ పోతే వేరే వాళ్లకు మనమే వాళ్ళకు లీనెస్ ఇచ్చినట్టు అవుతుంది, మన మతాన్ని మనం తగ్గించుకున్నట్టు అవుతుంది. కాబట్టి హిందూ ప్రజలారా, అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి భక్తులు కానీ ప్రజలు కానీ, హిందూ ప్రజలు, ఇందూరు నగరంలో ఉన్నటువంటి హిందూ ప్రజలందరికీ ఒకటే విన్నవిస్తూ చెప్తున్నాను, ఈ యొక్క అర్చకుడుగా నేను చెప్తున్నాను సార్, ఏంటంటే మీరు నమ్మకండి, మోసపోకండి. ఇదంతా మోసపూరితమైనటువంటి కుట్ర. దీన్ని నమ్మి ఆమె వలలో పడి మీ జీవితాలను నాశనం చేసుకోకండి. ఆ టైమును మీ యొక్క జీవితం మీద వెచ్చించండి, మీ యొక్క కార్యకలాపాల మీద వెచ్చించండి తప్ప అనవసరంగా టైం ఖరాబ్ చేసుకొని ఆమె దగ్గరికి వెళ్ళొద్దని చెప్పడం జరుగుతుంది. జై శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, దయారూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః. జగద్గురువులకు పాదాబంధనం చేస్తూ ఈ జగత్తంతా కూడాను అమ్మవారికి మహిమతోటే ఉన్నది. కానీ ఇక్కడ ఈ ఇందూరు నగరంలో ఇంతమంది చెప్పినట్టుగా మణిద్వీపేశ్వరి అనేటువంటి నిలిచింది అని చెప్పేసి ఒక అమ్మాయి వచ్చి అక్కడ అనేకమైనటువంటి చిత్రాలను దృష్టిస్తూ అక్కడ వచ్చేటటువంటి భక్తులను కించపరుస్తూ అనేక విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. ప్రజల్లో ఒక నమ్మకం అనేది పూర్తిగా దేవాలయ యొక్క విశిష్టతను వారు భంగంగా చేస్తున్నారు. అక్కడ అంతేకాకుండా ఎన్నో నేను చిత్రాలు చూడడం జరిగింది. అందులో అనేకమైనటువంటి వ్యక్తులు, భక్తులు, తర్వాత ఈ స్త్రీమూర్తులకు ఉన్నటువంటి బహిష్టు కాలంలో కూడా వెళ్ళి అక్కడ ఉండడము, పూజించడము, అలాగే అక్కడ ఉన్నటువంటి వారిని దూషించడము, తర్వాత కుట్టడము, ఇలాంటివి చూడడం జరిగింది. ఎక్కడైనా కానీ అమ్మవారు అనేది దయ చూపిస్తుంది. ఏదైనా పూజ చేయాలన్నా, యజ్ఞం చేయాలన్నా మనకు కావాల్సింది అక్కడ కావాల్సిన పూజా సామాగ్రి తీసుకొని అమ్మవారిని సమర్పణ చేయడం, ఫల పుష్పాలు సమర్పణ చేయడమే ఉంటుంది. కానీ ఇన్ని వేల డబ్బులు తీసుకొని అమ్మవారి పూజ చేస్తే మీకు ఇది జరుగుతుంది, పండితులు వచ్చి చేస్తారు అని చెప్పడం అనేది చాలా క్లిష్టకరమైనటువంటిది. ఈ పుణ్యాన్ని అంతా కూడా మా యొక్క వృత్తి బ్రాహ్మణ వృత్తిలో ఎవరికైనా కానీ ఈ కర్మ చేయండి అమ్మా, మీ కర్మకు ఫలితం వస్తుంది అని చెప్తాం. అంతేగాని ఈ విధంగా చేస్తే ఇట్లా అవుతుంది, దీని తర్వాత ఇంకో 10 మంది వచ్చి చేస్తారు అనేటువంటిది ఎక్కడ కూడా జరగదు. అంతేకాకుండా వచ్చినటువంటి భక్తులను దూషించడము, తిట్టడము కూడా జరుగుతున్నది. కానీ అమ్మవారు అనేది సర్వత్రా వ్యాపించున్నది. ఆ అమ్మ అక్కడ ఏ విధంగా వచ్చి ప్రతిష్ట ఉన్నది. మరి ఇక్కడ ఎంతోమంది వేద పండితులు, పురుషులు, ఎంతోమంది పురాణోత్తములు ఉన్నారు. మరి ఎక్కడ లేనిది ఆ అమ్మకు ఎట్లా స్వప్నంలో వచ్చింది? మరి స్వప్నంలో వస్తే సంతోషమే. స్వప్నంలో ఉండి నీ ఇంట్లో చేసుకో కానీ ప్రజలను ఇబ్బంది పెడుతూ ఆ యొక్క ఇది ప్రస్తుతం ఉత్తర తిరుపతి కానీ ఇతర క్షేత్రాల్లో ఆ క్యూ లైన్లు కట్టినట్టుగా అక్కడ క్యూ లైన్లు కట్టడం, ఇలా అనేక దేవాలయాలు క్యూ లైన్లు కట్టినట్టుగా అక్కడ దేవాలయంలో క్యూ లైన్లు కట్టడము, అక్కడ అందరూ కూడా చిత్రీకరిస్తూ అక్కడ వచ్చే భక్తులను ఇబ్బంది పెట్టడం, ఏదైతే కాకుండా వారు అనేక విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. ఆ ఇబ్బందులంతా తొలగించాలి. ఈ సనాతన భారతీయ వైదిక సనాతన ధర్మాన్ని మనకి హిందువులంతా కాపాడాలి, దీని అంతా కూడా రక్షించాలి అని చెప్పేసి చెప్తున్నామండి.
శ్రీమాత్రే నమః. యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. మణిద్వీప వర్ణన అనేటటువంటిది దేవీ భాగవతంలో 12వ స్కందంలో 8వ అధ్యాయంలో ఉంది. అంటే మణిద్వీపంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎటువంటి కష్టాలను పొందరు అనేటటువంటి యొక్క ఆ మణిద్వీప వర్ణనలో ఉంది. ఆ అమ్మవారిని తలిచినటువంటి వాళ్ళు ఆ మణిద్వీప వర్ణన చదివినట్టయితే గనక మీ కష్టాలు కూడా తొలగిపోతాయి అని ఉద్దేశం. ఆ అమ్మవారి యొక్క ఇంటిని వర్ణిస్తూ ఉన్నటువంటి ఆ మణిద్వీప వర్ణన చదివినట్లయితే కనుక ఇల్లు కట్టుకోవాలని కోరిక ఉన్నటువంటి వాళ్ళు ఆ కోరిక నెరవేరుతుందని ఉద్దేశం. ఈ మణిద్వీప ఆలయమని పెట్టుకొని అక్కడ వారు జ్యోతిష్యం చెప్తున్నారని, అంటే జాతకాలు చెప్తున్నారని, మీరు ఇలా ఇచ్చేయండి అని అందరినీ ఎవరైనా దేవత తిట్టడం కొట్టడం అనేటటువంటిది జరగదు. వారు ఇది చేయండి అది చేయండి అనుకుంటూ జ్యోతిష్యం చెప్తున్నారు అంటున్నారు. కానీ అసలు జ్యోతిష్యం ఎలా చెప్తారు అంటే సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యం అప్రియం. సత్యం అనేటటువంటిది చెప్పాలి, అది కూడా ఎదుటి వారికి ప్రియంగా చెప్పాలి. న బ్రూయాత్ అది అసత్యమైనప్పటికీ వారికి భయం కలిగే విధంగా చెప్పకూడదు అనేది శాస్త్రం. అలాంటిది ఇది చేయండి, ఇది చేయకపోతే అలా అవుతుంది అని తిట్టడము కొట్టడము అనేటటువంటిది ఇది శాస్త్ర సమ్మతమైనటువంటి విధంగా కాదు. ఎక్కడ వేరే ఎక్కడ పల్లెటూర్లలో కూడా దేవుళ్ళు వచ్చినప్పటికీ వాళ్ళు కూడా ఇది చేయమని చెప్పుతారు, కానీ ఎవరు కూడా కొట్టరు. ఇది ఇక్కడ ఖండించదగ్గ విషయం. కాబట్టి మీడియా సోదరులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని పరిశీలించి మీ అందరి సహకారం అందించి ఈ యొక్క హైందవ ధర్మాన్ని కాపాడే విధంగా మీరందరూ కూడా చర్యలు తీసుకోవాలని అర్చక సమాఖ్య తరఫున మేమందరం కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
అంత మంచిగా.